సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జగదేవపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేసిరెడ్డి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే సిద్దిపేట జిల్లా డిసిసి అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి పాల్గొని మాట్లాడుతూ బీజేపీ మోడీ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ ను అవహేళన చేస్తూ ప్రజలకు సమన్యాయం, సమాన హక్కులు, రాజ్యాంగం ద్వారా వచ్చిన స్వేచ్ఛను కాలరాస్తూ అంబేద్కర్ ఆలోచనలు అందరూ కాపాడుకోవాలని మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 100 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి అమల్లోకి వచ్చిన 75 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా పండిత్ జవహర్ లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారతదేశం సుస్థిరత, సమైక్యత, సమన్యాయంగా ఉన్న భారత రాజ్యాంగాన్ని నేడు కేంద్రంలో ఉన్న బీజేపీ కొన్ని శక్తులు భారత రాజ్యాంగ స్ఫూర్తిని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతుందని, కుట్ర జరుగుతున్న నేపథ్యంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు సన్నబియ్యం ఇచ్చి పేదల ఆత్మ గౌరవాన్ని పెంచింది. మన ఎమ్మెల్యేగా కేసీఆర్ ను గెలిపిస్తే ఫామ్ హౌస్ లో ఉంటూ ప్రజలకు సేవ చేయకున్నా 58 లక్షల జీతం తీసుకున్నాడని, కేసీఆర్ నీకు జీతం కావాలి కానీ ప్రజలకు సేవ చేయవా అంటూ దుయ్యబట్టారు. కాళేశ్వరం పేరుతో నిర్మించిన కాల్వలు ఇంకా పూర్తి కాలేదని, కాళేశ్వరం పేరుతో ఖజానా ఖాళీ చేశావు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశావు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee chairman Vanteru Narender Reddy, Gajwel market committee director Samudra Harinath, M Janardhan Reddy, మాజీ సర్పంచులు కొత్త లక్ష్మీ శ్రీనివాసరెడ్డి, కొంపెల్లి కరుణాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామశాఖ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నర్సారెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై.
నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వెనకరాని.
శివాజీ గారు వేస్తారా?
ఆడికే పోదాం పోరు మీరు.
ఈయన ప్రతిజ్ఞ చేస్తారు కదా.
మీరు వేస్తారు కానీ ఆయన.
రాజకీయ మనుగడ కోసం
విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను కుల సూత్రాలుగా మనకు బోధించిన
ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను కుల సూత్రాలుగా మనకు బోధించిన
ప్రతి ఊరి సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ అధ్యక్ష, పార్టీ అధ్యక్షులు, మా జగదేవపూర్ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, శ్రీనివాస్ సార్ గారికి అంత పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం బీజేపీ కుట్రలో భాగంగా ఈ కార్యక్రమం నరసారెడ్డి అన్నగారు ఆయన చేతుల మీద మన కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున భారీగా ఎత్తున చేసింది. కాబట్టి అన్న ఒక్కటే విజ్ఞప్తి, మా ఊరిని 14 వార్డులు ఉన్నాయి.
10 సంవత్సరాల నుంచి ఇండ్లు ఇస్తాము ఇండ్లు ఇస్తాము అని ఊరించుకుంటూ వచ్చారు. కొంచెం అన్న ఇప్పుడు మనకి ఇండ్లు వస్తున్నాయి. మా దగ్గర చాలా ఇండ్లు కూలిపోయిన ఇండ్లు ఉన్నాయి, పోయిన ఇండ్లు ఉన్నాయి, మీరు చూసిండ్రు. ఇంతకంటే ఎక్కువ అయిపోయినా మాకు మండలంలో ఈ పెద్ద ఊరు 6,000 ఓట్లు ఉన్నాయి. కొంచెం ఇది చూసి చేయాలని కోరుకుంటున్నాం. ఇంకోటి రాజీవ్ యువశక్తి మీద యూత్ పిల్లలు ఉన్నారు. ఆ యూత్ పిల్లలు కూడా చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. కొంచెం దాన్ని కూడా చూడాలన్న. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై నర్సన్న, జై నర్సన్న.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు జగదేవపూర్ మండలంలో చివరిసారిగా బ్రహ్మాండమైన గ్రామ గ్రామాలు చేసిన కార్యకర్తలందరికీ మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన డిసిసి అధ్యక్షులు రథసారథులు నరసన్న గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ నరేంద్ర రెడ్డి గారికి మరియు స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఏంటంటే ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాజ్యాంగాన్ని సవరించే దిశగా మరి బీజేపీ అడుగులు వేస్తూ ఉంది. దానిలో భాగంగానే మరియు మన ప్రియతమ ప్రతిపక్ష నాయకులు, కేంద్ర ప్రతిపక్ష నాయకులు మరి రాహుల్ గాంధీ గారు ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణకై ఇది ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు పిసిసి ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు మరి యొక్క కార్యక్రమాన్ని మిగతా నియోజకవర్గాల కంటే మరి మంచి స్పందన ఉంది మన గజ్వేల్ నియోజకవర్గంలో. దీనిలో స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త ముందుకెళ్లి మరి ఒక మన కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే 6 గ్యారంటీల పథకాలని మరి ఇంతవరకు అమలు చేసిన కార్యక్రమాలని ప్రజల్లో తీసుకెళ్లి మారుమూల గ్రామాలలో మరియు ప్రతి ఇంటింటికి గడప గడపకు ఈ కార్యక్రమాలను చేరవేసే బాధ్యత మన అందరి కార్యకర్తల మీద ఉందని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ జై కాంగ్రెస్.
మండలంలో అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. మన జగదేవపూర్ హెడ్ క్వార్టర్ అయిన జగదేవపూర్ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీంతో మన మండలం కూడా అన్ని విలేజ్ గ్రామాలు కంప్లీట్ అయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన డీసీసీ అధ్యక్షులు నరసన్న గారికి మరియు ఏఎంసీ చైర్మన్ నరేంద్ర గారికి మరియు సీనియర్ నాయకులు జగనన్న గారికి మరియు జగదేవపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, పెద్దవాయి శ్రీనివాస్ రెడ్డి గారికి, కుంపల్లి కరుణాకర్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారికి, మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ అరుణారెడ్డి గారికి, వైశ్య సంఘం అధ్యక్షుడు సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, అమర్ రామ్ గారికి, ఇంకా ఎవరైనా గాలేరు మామ గారికి, అజయ్ పాషాబాయ్, ఎవరైనా అందరి పేర్లు కష్టమవుతుంది, అన్యదా భావించొద్దు. అందరికీ మండల పార్టీ పక్షాన అందరికీ నమస్కారం తెలియజేస్తూ లక్ష్మణ్.
మండల ఇన్ఛార్జ్ సారి మన మండల ఇన్ఛార్జ్ లక్ష్మణ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, జగదేవపూర్ గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు అందరికీ నమస్కారం చేస్తూ, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మన మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడై 100 సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా మరియు జై భీమ్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు, మన బీజేపీ ఇప్పుడున్న కేంద్రంలో పార్టీ బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని కుదురుపట్టే ప్రయత్నం చేస్తుంది కాబట్టి దానికి నిరసనగా మన ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు.
ఏ విధంగా ఉండాలి, ఒక సర్పంచ్ 5 ఏళ్ళు ఉండాలి, ఒక ఎమ్మెల్యే 5 ఏళ్ళు ఉండాలి అని ఆయననే ఇవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఆయన అడుగుజాడలో ఇన్ని రోజులు నడుస్తున్నాం. మరి ఆ రోజు రిజర్వేషన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని అమలు చేసుకుంటూ ఇన్ని రోజులు నడిపిస్తుంటే ఇప్పుడు చూస్తున్నారు మీరు, ఆయన చెప్పిన దాన్ని కట్టుబడి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలైంది. మరి మొన్ననే మనం అసెంబ్లీలో 42% బిల్ అమెండ్ చేసుకున్నాం. అంటే 42% ఎట్టి పైసల బీసీలకు ఇచ్చే బాధ్యత ఇక్కడున్న మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఆధ్వర్యంలో తీసుకుంది. మరి దేశంలో ఎక్కడ కూడా తీసుకోలే. అందుకోసం మీరు గమనించాలి, ఇక్కడ ఉన్న బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే బీసీల గురించి ఆలోచిస్తుంది, బీసీల గురించి పోరాడుతుంది. ఆ బీసీని కూడా మీరు నిన్న మా రాహుల్ గాంధీ మన అహ్మదాబాద్ లో మాట్లాడాడు, మనకు ఒక 50% అని దాటొద్దని రాజ్యాంగంలో ఉంది, కానీ దాన్ని కూడా బద్దలు కొడతాం. ఎందుకంటే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఇంకా వెనుకబడి ఉన్నారు, వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా బతకాలంటే రిజర్వేషన్ ఇంకా పెంచాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ గారు నిన్న కూడా చెప్పారు. మరి ఆ విధంగా ఈ బీసీలకు కానీ దళితులకు కానీ మైనార్టీలకు కానీ అందరికీ రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు మైనార్టీలకు కూడా 4% రిజర్వేషన్ కల్పించిండు, ఎక్కడ లేవు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని పోతుంది, అందరినీ సమానంగా చూస్తుంది. మరి మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత మీరు గమనించాలి, మహిళలకు ఉచిత బస్సు వచ్చింది, కరెంట్ బిల్ 200 యూనిట్ దాకా ఫ్రీ, మరి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రుణమాఫీ కూడా 90% చేసినాం, ఇంకా కూడా 10% చేసేది ఉంది, తప్పక చేస్తాం. రైతు భరోసా కూడా 4 ఎకరాల దాకా వేసినాం, అవి కూడా తప్పక వేస్తాం. ఇవన్నీ చేస్తూ నేను చెప్పలే అప్పుడు ఎవరైనా కలగన్నారా, ఇవాళ రేవంత్ అన్న ధనవంతులు దియ్యే బియ్యం బీదలకు కూడా సన్న బియ్యం ఇస్తున్నాం. అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ పేదల గురించి చేస్తుంది. 500 బోనస్ ఇస్తాం, సన్న బియ్యం పండిస్తా అని చెప్పి 500 బోనస్ కూడా ప్రతి దగ్గర ఇస్తున్నాం. ఈ విధంగా మీకు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది, అవన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఇంతకు మొదలు మనకు వస్తుంటే చెప్పారు, మీ అందరూ గమనించాలి, పేరుకు ఆయన కాలువలు తీసిండు కానీ మొత్తం తీయలే. మునిగడపకు కాలువ నీళ్లు వస్తే మన మండలానికి వస్తాయి కదా.
ఆ కాలువ కూడా నాకు ఇంతకు మొదలే చెప్పారు. దానికి 20-30 లక్షలతోని పని ఉంటే కూడా ఆ కాంట్రాక్టర్ కు బిల్ రాలేదని తప్పక అతి తొందరలో ఆ కాంట్రాక్టర్ దగ్గరికి పోతాము, ఆయనను పట్టుకుంటాము, ఆయనను తీసుకొని పోయి రేవంత్ అన్న దగ్గర కూర్చుండబెట్టన్నా మునిగడప నీళ్లు, ఆ మునిగడప నీళ్లు తీసుకొచ్చే బాధ్యత కూడా మీరు గమనించాలి. ఇప్పుడు ఒక అటెండర్, ఒక పోలీస్ కానిస్టేబుల్ 4 రోజులు డ్యూటీ పోకపోతే ఆయన జీతం కట్ చేస్తాం, జీతం ఇయ్యం, ఆబ్సెంట్ చేస్తాం. మరి మన దగ్గర ఒక దొర ఉన్నాడు, 15 నెలల నుంచి పని చేయకుండా జీతం తీసుకుంటున్నాడు. ఎవరు? మన కేసీఆర్. 58 లక్షలు తీసుకుంటు జీతం.